హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నా. ఈరోజు మేము టమాటా పచ్చడి, రొట్టె పచ్చడి. టమాటా ఏంటంటే మనం ఎప్పుడు పండు టమాటాలే చేసుకుంటాం కదండి. మా చెట్లకు కాసినాయండి ఇవి పచ్చడి టమాటాలు, దూరగాయలు. వీటితో చట్నీ చేసుకుంటే మంచిగా ఉంటుందని నేను ఈరోజు చేసుకుందాం అనుకుంటున్నామండి. దానిలోకి ఏమేం కావాలంటే మనము ఇవి ఒక అరకిలో అవుతాయండి టమాటాలు. అరకిలో టమాటాలు, వాటికి సరిపోను పచ్చిమిర్చి, మన కారానికి సరిపోను పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే దానిలోకి సరిపోను ఉప్పు, కొత్తిమీరలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు, అలాగే నేను కొంచెం మెంతి పొడిని కూడా వేసుకుంటానండి. ఇవన్నీ ముందుగా నూనెలో కొంచెం వేయించుకొని చట్నీ రెడీ చేసుకుందామండి. నూనె మూకుట్లో నూనె వస్తుందండి. గిన్నెలో నూనె పోసి పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా వేయించుకుంటున్నానండి. ఇవి ఒక 2 నిమిషాలు మంచిగా వేగనీయాలి, లేకపోతే కొంచెం పచ్చి పచ్చి ఉంటాయి. నేను టమాటా ముక్కలు, కోసిన టమాటాలు వేసేసుకోవాలండి. ఇవి ఇలా కొంచెం ఉడికేదాకా ఉంచుకోవాలండి. దీనికి ఉడకడానికి టైం పడుతుంది.
టమాటా నూనెలో ఉడికిందండి. దీనిలోనే ముందుగా తయారు పెట్టుకున్న ఎల్లిపాయలు, జీలకర్ర, అలాగే కొత్తిమీర, దీనికి సరిపోయినంత ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని దీన్ని మళ్ళీ కొంచెం నూనెలో ఉడికేయాలి. కొంచెం పసుపు కూడా వేసుకుంటానండి. అంతే, ఇది ఉడికినట్టే అండి. ఇది ఒక 2 నిమిషాలు అయినాక దింపుకొని దీన్ని మిక్సీ పట్టుకోవడమే. రోట్లో నూరుకుంటున్నాను అండి, టేస్ట్ మిక్సీలో పట్టుకుంటున్నాను, కొంచెం మంచిగా ఉంటుందని. చట్నీ అయిపోయిందండి. మనం రోట్లో నూరుకుందాం. దీన్ని అన్నంలో పెట్టుకుని తింటే చాలా మంచిగా ఉంటుందండి. చట్నీ రెడీ.